ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి మా జిల్లా అధ్యక్షులు మరియు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్, అదేవిధంగా మా మేయర్ రాయల భాగ్యలక్ష్మి గారికి, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ, నిన్న ఈ రాష్ట్రంలో కేటాయింపులు చూస్తే బడ్జెట్ ఫుల్లు, కేటాయింపులు నిల్లు అనే విధంగా ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొట్టమొదటి బడ్జెట్ ప్రజలకు ఆశాజనకంగా అన్ని వర్గాల ప్రజలు ఆశించే విధంగా ఉంటుందని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ భావించినటువంటి పరిస్థితి. కానీ నిన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ లో సూపర్ సిక్స్ హామీలకు గుండు సున్నా పెట్టినటువంటి పరిస్థితి ఏర్పడింది. నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగాలు ఊసే లేదు. సూపర్ సిక్స్ హామీలో బస్సులు ఫ్రీ బస్సు ఏదైతే దానికి గుండు సున్నా పెట్టారు. ఇలా చెప్పుకుంటా పోతే నిరుద్యోగులను వంచారు, పెన్షన్దారులు వంచారు, హామీలు ప్రతి ఒక్కదాన్ని తొంగలో దొక్కారు. సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి అనుభవం కలిగినటువంటి నాయకుని ఈ రాష్ట్రంలో సంపద సృష్టించేటువంటి ప్రభుత్వం మాది. కేటాయింపులు చేయడంలో నేను సీనియర్ని, దేశంలోనే చక్రాలు తిప్పినటువంటి ప్రధానమంత్రిని కూడా నిర్ణయించినటువంటి వ్యక్తిని అని చెప్పి మాట్లాడి అధికారంలోకి వచ్చి ఏరు దాటి దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా ఈ రాష్ట్ర ప్రజలను మోసగించి సూపర్ సిక్స్ హామీతో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఏ విధంగా ఈ రాష్ట్ర ప్రజలు ఈ రోజు డక్అవుట్ అయిందనే విషయాన్ని అందరూ రాష్ట్ర ప్రజలు చూశారు. ఇది మంచి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలను ముంచే విధంగా చేసింది. ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏదైతే నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ లో రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరూ మీరు ఆ రోజు చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఇచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి లోకేష్ గారు చెప్పి వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా తొంభై రెండు వేల మంది పైచిలుకు నిరుద్యోగులు అలో లక్షణ అని చెప్పి రోడ్డు మీద ధర్నాలు చేస్తుంటే లోకేష్ గారు క్రికెట్ మ్యాచ్ చూడడానికి వెళ్ళారు. ఇది ఈ రాష్ట్ర నిరుద్యోగుల పట్ల, ప్రజల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి చిత్తశుద్ధి. ఖచ్చితంగా నిన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్ లో నిరుద్యోగులు ఖచ్చితంగా ఏదైతే కూటమి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మా నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కందిగ్గా మేము భావించేటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఫ్యామిలీ మీద విజయవాడలో వారిద్దరు ఏదైతే కోగంటి సత్యం గారు కానివ్వండి, వారాడి విజయ్ గారు కానివ్వండి, వారి నైతిక విలువలేమిటో ఈ రాష్ట్ర విజయవాడ నగర ప్రజలందరికీ తెలుసు. ఎప్పుడు సిఎస్ఐ చర్చిలు అక్రమ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి కోగంటి సత్యం గారు ఈరోజు నాలుగు దశాబ్దాలుగా ఎటువంటి అవినీతి ఆరోపణలు లేనటువంటి రాజకీయం చేసేటువంటి పెద్దిరెడ్డి గారి ఫ్యామిలీ మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. ఈ రోజు వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు దెయ్యం వేదాలు వాళ్ళు ఇచ్చే విధంగా ఉంది. ఎవరన్నా విజయవాడ నగరంలో తలశిల రఘురామ్ గారు కానివ్వండి, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానివ్వండి, మటన్లు చేస్తారంటే పసిపిల్లలు చేయిస్తారు అంటే పసిపిల్లలు కూడా నమ్మేటువంటి పరిస్థితి లేదు. ఈ ఆరోపణలు నమ్మేటువంటి పరిస్థితి లేదు. మేము ఈ రోజు మేము ధైర్యంగా మీరు అడగడం కాదు, మేము అడుగుతున్నాం. దీనిపైన ఈ కూటమి ప్రభుత్వం సిబిసిఐడి ఎంక్వైరీ చేయాలి, బాధ్యతలపై కఠిన చర్యలు తీసుకోవాలి. మీరు లోనికి వెళ్ళి వచ్చిన తర్వాత అన్ని సాక్ష్యాధారాలు తారుమారయ్య, ఆ సాక్ష్యాధారాలు ఎందుకు తారుమారయ్యో వెలికి తీయాలి. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన అవసరమైతే సిట్టు కూడా వేయాలని చెప్పి బాధ్యతలు ఎంతటి వారైనా బయటికి వెలికి తీయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక.